నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం, కొడవలూరు మండలం సరిహద్దు ప్రాంతమైన కొత్త వంగాలు, బాయిమిట్ట, గోపాలపురం బజారాలో అనధికారిక అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారు. అక్రమ గ్రావెల్ రవాణాలను తెలుగు తమ్ముళ్లే కొమ్ము కాస్తున్నారు. ఎస్సీ ఎస్టీ భూముల్లో ఈ అక్రమ గ్రావెల్ రవాణాను చేపడుతున్నారు. అనధికారిక అక్రమ గ్రావెల్ రవాణాను టీడీపీ మాజీ డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ చెక్కా మదన్ ప్రోత్సహిస్తున్నారు. కొత్త వంగల్లు గ్రామ పంచాయతీ పరిధిలో బాయిమెట్ల, గోపాలపురం గ్రామాల్లో విచ్చలవిడిగా టీడీపీ నేతలు గ్రావెల్ తవ్వకాలు చేపడుతున్నారు. వీటికి ఎలాంటి మైనింగ్ అనుమతులు లేవు. వీటిపై ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలే కదా అంటూ అధికారులు లైట్ తీసుకుంటున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ గ్రావెల్, ఇసుక దోచేస్తుందంటూ ఆరోపణలు చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ విషయంపై ఏం సమాధానం చెబుతారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే వేమిరెడ్డి పలుసార్లు సమీక్షా సమావేశాలు చేశారు. గ్రావెల్, ఇసుక అక్రమాలకు దూరంగా ఉండాలంటూ ఆమె కార్యకర్తలకు సూచించారు. మైనింగ్ వ్యవహారంలో ఎవరూ వేలు పెట్టకూడదని టీడీపీ అధిష్టానమే ఎమ్మెల్యేలకు సూచిస్తుంది. ఈ తరుణంలో కొత్త వంగులు గ్రామ పంచాయతీ పరిధిలోని టీడీపీ నేత ఆధ్వర్యంలోనే అక్రమ గ్రావెల్ రవాణా జరుగుతుంటే స్థానికులు విమర్శలు గుప్పిస్తున్నారు. గ్రావెల్ అక్రమాలు అధికార పార్టీ చేస్తే రైట్, ప్రతిపక్ష పార్టీ చేస్తే రాంగా అంటూ విమర్శలు కురిపిస్తున్నారు. ఇప్పటికైనా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అక్రమాలు చేపడుతున్న టీడీపీ కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.
కొత్త వంగల్లు బాయిమిట్ట గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రజాప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, సహజ వనరుల్ని ఎక్కడికక్కడ ఆపేయండి, దోచుకోవడం ఆపేయండి, అనుమతులు కొత్త అనుమతులు లేవు, అన్నింటినీ ఆపేయండి అని చెప్పి గట్టిగా నోటీస్ ఇస్తున్నారు. మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారు కూడా ఎక్కడ కూడా అవినీతి అయితే జరగకూడదు, క్లీన్ కోవూరు నాకు కావాలని చెప్పున్న తరుణంలో గ్రామాలకు దూరంగా దొంగచాటుగా ఈ గ్రావెల్ అక్రమ రవాణా అయితే ఆగలేదు. గ్రేడ్ చేసి మరీ ప్రజలకి తెలియకుండా గ్రేడ్ చేసి మరీ రాళ్ళుగా, ఇసుకగా, మట్టిగా విడివిడిగా గ్రేడ్ చేసి టిప్పర్ 50,000 రూపాయలు విలువ చేసే ఒక్కొక్క టిప్పర్ని దాదాపుగా ఇక్కడి నుంచి 10-15 రోజుకు తరలిస్తున్నారని చెప్పాలి. అనుమతులు లేవు. దాదాపుగా గ్రామ రెవెన్యూలన్నీ గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్నీ ఖాళీ అయిపోయినాయి. అప్పటికి కూడా దాహం తీరలేదు. స్థానికంగా ఉన్న పెత్తందారులు ఎవరైతే ఉన్నారో ఇంకా దోచుకొని తింటూనే ఉన్నారు. దాదాపు 2 ఎకరాల్లో 3 అడుగులు 4 అడుగులు పైబడి అక్రమ రవాణా కొనసాగుతూనే ఉంది. ఈ అక్రమ రవాణాని ఆపాలి. సహజ సిద్ధంగా ఏర్పడిన కొండలు అయితేమి, ఎర్రమట్టి అయితే గ్రావెల్ అయితేమి విపరీతంగా దోచుకొని తింటున్నారు. దేనికైనా ఒక లెక్క ఉండాలి. ప్రజాప్రభుత్వంలో మీకు లెక్క తెలిపే విధానం ఇంకా తెలిసినట్లేదు. ఖచ్చితంగా దీన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి మైనింగ్ అధికారులు నిద్రపోతున్నారా అనిపిస్తుంది వ్యవస్థ. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కూతవేటు దూరంలో, పల్లెలకు దూరంగా ఎవరికి తెలియకుండా ఇక్కడ అక్రమ రవాణా సాగుతూనే ఉంది. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో సహజ వనరుల దోపిడీని ఉపేక్షించేది లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇంతటితో ఆగకపోతే మైనింగ్ అధికారులపైన, అదేవిధంగా ఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ ఇచ్చి ఖచ్చితంగా ఈ అక్రమ రవాణా ఏదైతే ఉందో అది నిలుపుదల చేసేటట్టు చర్యలు తీసుకుంటాం. వెంటనే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్తాం, ఆయన కూడా జవాబుదారీ తనాన్ని ప్రశ్నిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.